హలో బెస్టీస్, బాగున్నారా? నేను చాలా బాగున్నా అండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ one cut, two cut bangles ఉంటాయి కదండి, వాటిని ఎలా ఐడెంటిఫై చేసి తీసుకోవాలి తెలిసిన వాళ్ళకు ఓకే, కానీ తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నాను అండి. నేను లాంగ్ వీడియో కాకుండా జస్ట్ షార్ట్ అండ్ స్వీట్లో చెప్పేస్తాను మీకు అర్థమయ్యేలాగా. సో నా దగ్గర ఉన్న కొన్ని బ్యాంగిల్స్ తీసుకున్నాను అండి, మీకు అర్థమయ్యేలాగా చెప్తాను. ఇది వన్ కట్ బ్యాంగిల్ అండి. వన్ కట్ అంటే అర్థం చేసుకుని వన్ బ్యాంగిల్ ఉంటుందండి. ఎక్కువ వీటికి కడాస్కి వాటికి వాడతారండి. యాక్చువల్లీ నేను ఇక్కడ చూపిస్తున్నాయి నా వేలుకి ఏమవుతుందండి, సరుపు వల్లనో ఏమో వాటర్ నిండుతున్నాయి, పగిలిపోతున్నాయి. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఎందుకు అవుతుందో అని. ఇలా సెట్ లాగా కూడా చేసుకోవచ్చు అండి. వన్ కట్ బ్యాంగిల్ ఎక్కువ యూజ్ అవుతాయి, one cut two cut bangles ఎక్కువ యూజ్ అవుతాయండి. మ్యాక్సిమం కడాస్ చేయడానికి వన్ కట్ బ్యాంగిల్ యూజ్ అవుతుంది. సో ఇది వచ్చేసి టూ కట్ బ్యాంగిల్స్ అండి. సో ఇవి టూ కట్ బ్యాంగిల్స్ అండి. టూ కట్ కూడా బాగానే యూజ్ అవుతాయి. ఇవి వచ్చేసి ఫోర్ కట్ బ్యాంగిల్స్ అండి. ఫోర్ ఉంటాయి. మీరు బ్లైండ్గా గుర్తు పెట్టేసుకోండి. వన్ కట్ బ్యాంగిల్ అంటే వన్ ఉంటుంది, four two cut sorry two cut bangle అంటే టూ ఉంటాయి, ఫోర్ కట్ అంటే ఫోర్, సిక్స్ కట్ అంటే సిక్స్ ఉంటాయని బ్లైండ్గా గుర్తుపెట్టుకోండి. కానీ సైజెస్ మారుతాయండి, ప్రతి దాంట్లో సైజెస్ మారుతాయి. ఇవి వచ్చేసి సిక్స్ కట్ బ్యాంగిల్స్ అని మీరు అబ్జర్వ్ చేస్తే చూడండి, సైజ్ మారింది, బట్ సిక్స్ బ్యాంగిల్స్ ఉన్నాయి దీంట్లో. ఎక్కువగా సిక్స్ కట్లో ఫ్లాట్ బ్యాంగిల్స్ వాడారండి, రౌండ్ బ్యాంగిల్స్ వాడతాయి, అవే లుక్ వస్తాయి. అర్థమైంది అనుకుంటున్నాను. అర్థం కాని వాళ్ళు కామెంట్ చేయండి. నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.